నెల్లూరు రూరల్ జిల్లా పొదలకూరు రోడ్డులో ముస్లిం మైనార్టీ నాయకుడు సయ్యద్ సమీ హుస్సేన్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముస్లింల ద్రోహి జగన్మోహన్ రెడ్డి అని, మే పదమూడవ తేదీన జరిగే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డికి సరైన బుద్ధి చెప్పాలని ప్రజలందరూ ఎదురు చూస్తున్నారని, చంద్రబాబు నాయుడికి సీఎంగా ఎన్నుకోవాలని, నెల్లూరు రూరల్ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి అత్యంత మెజార్టీతో గెలిపించుకోవాలని ప్రజలు ఎదురు చూస్తున్నారని, గత ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి చేసిన మోసాలకు సరైన బుద్ధి చెప్పాలని ప్రజలు ఎదురు చూస్తున్నారని, ముస్లింలకు నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ వైఎస్ రాజశేఖర రెడ్డి ఇచ్చినాడని జగన్మోహన్ రెడ్డి చెప్పుకోవడం చాలా విడ్డూరంగా ఉందని, ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం అని, ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిందని అది తెలుసుకో జగన్మోహన్ రెడ్డి, నీకెందుకు ఓట్లు వెయ్యాలో, జగన్మోహన్ రెడ్డి బీసీలకు మోసం చేశానని ఓట్లు వేయమంటావా? జగన్మోహన్ రెడ్డి మాట్లాడితే చంద్రబాబు నాయుడు బీజేపీతో పొత్తు పెట్టుకున్నాడని పదే పదే చెప్పడం జరిగింది. అయినా చంద్రబాబు నాయుడు బీజేపీతో పొత్తు పెట్టుకున్నా ముస్లింలకు ఎలాంటి ద్రోహం చేయలేదు, అది తెలుసుకో ముందు జగన్మోహన్ రెడ్డి. సిటీలో నారాయణ గెలుస్తారని ఒక సంవత్సరం ముందే జగన్మోహన్ రెడ్డికి తెలుసు. అయినా కానీ నోట్లో నాలిక లేని ఒక మైనార్టీ నాయకుడికి ఖలీల్ అహ్మద్కే సీట్ ఇచ్చి మైనార్టీలు ఓట్లన్నీ కొట్టాలని చూశావు. మైనార్టీ ఓట్లు ఏ ఒక్కటి కూడా నీకు పడదు జగన్మోహన్ రెడ్డి, అది గుర్తు పెట్టుకో. నువ్వు ఏ సాధించావని నీకు ఓటేయాలి అని చెప్పు జగన్మోహన్ రెడ్డి. సిటీలో లక్ష ఓట్ల మెజార్టీతో రూరల్ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గెలుపు చూడాలా నువ్వు జగన్మోహన్ రెడ్డి? దేశంలో ముస్లింల ద్రోహి ఎవరైనా ఉన్నారంటే ఒక జగన్మోహన్ రెడ్డి నువ్వు తప్పితే ఎవడూ లేరు జగన్మోహన్ రెడ్డి, అది తెలుసుకో జగన్మోహన్ రెడ్డి అని మీడియా ద్వారా తెలియజేశారు.
సిటీ కాన్స్టిట్యున్సీలో నారాయణ గారు గెలుస్తున్నారన్న వాస్తవం ఒక సంవత్సరం ముందు నుంచి జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు. అదేవిధంగా ఇక్కడ ఉన్న నాయకులకు అందరికీ తెలుసు. ఏదైతే నారాయణ గారు ఉన్నారో అతను మేము ఓట్లేసి గెలిపించలేదు. అతను ఎమ్మెల్సీ లాగా ఉండి నెల్లూరును సస్యశ్యామలం చేశారు. ఒక విజన్ పెట్టుకున్నాడు అతను. నెల్లూరులో ఉన్న ట్రాఫిక్ సమస్యలను అంతరింపజేయాలా, నెల్లూరులో ఉన్న ప్రజలకు ఆహ్లాదకరమైన గాలులు తగలాలంటే ఎక్కడైనా సాయంత్రం పూట కూర్చోవాలంటే ఎక్కడ ప్లేసులు లేవు లేవు కాబట్టి పార్కులు డెవలప్ చేయాలా, నెల్లూరులో మంచి రోడ్లు వేయాలా, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వ్యవస్థను తీసుకొని రావాలా, మంచినీటి ఏదైతే సురక్షితమైన మంచినీటి పథకాన్ని అందించాలా, స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లను పెట్టి ముస్లింలలో ఎస్సీ ఎస్టీ బీసీలలో నైపుణ్యం ఉన్న వ్యక్తులకు నైపుణ్యం సర్టిఫికెట్లు ఇచ్చి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటట్లు చేయాలని చెప్పే ఆలోచనతో ఒక విజన్ పెట్టుకొని ఒక విద్యావేత్త అతను ఏ విధంగా సమాజాన్ని ముందుకు తీసుకుని వెళ్ళాలా, విద్యార్థులు యువకులను ఏ విధంగా ఉత్తేజపరచాలని చెప్పే ఆలోచనతో పనిచేసే వ్యక్తి ఎవరైనా మనకు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నారంటే అది ఖచ్చితంగా నారాయణ గారు అని చెప్పి మనం చెప్పుకోవాలి. అటువంటి మహోన్నతమైన వ్యక్తి నిలబడిన తర్వాత గతంలో మేము తప్పు చేసాం, ఈసారి ఇతన్ని భారీ మెజార్టీ తీసుకుని రావాలని చెప్పి జనాలు అతని వెనకాల వెళ్తున్నారు. కొంతమంది చెప్తున్నారు అది అలాగా ఇది ఇలాగా అది చేస్తాం ఇది చేస్తామని చెప్పి ఎవరు ఏం చెప్పినా మహిళలతో సహా ప్రతి ఒక్కరు కూడా ఈసారి ముస్లింలు చంద్రబాబు నాయుడు బీజేపీతో పోతాడా ఎవరితో పోతాడా మాకు అవసరం లేదు, కానీ ఆంధ్ర రాష్ట్రంలో మా బిడ్డలకు రక్షణ ఉంటుంది, మా బిడ్డలకు ఉపాధి ఉంటుంది, మేమందరం కూడా సంతోషంగా ఉండగలమని ఒక నమ్మకం అయితే జనాల్లో ఉంది. ఒక్కటైతే మనం అందరం కూడా మీ ప్రెస్ వాళ్ళని నేను అడుగుతున్నా, మీరు కష్టపడినా నేను కష్టపడినా కోటీశ్వరులు కష్టపడినా కూడు గూడు గుడ్డ. గతంలో టిడ్కో ఇల్లులు దాదాపు లక్ష చిల్లర టిడ్కో ఇల్లులు కడితే కేవలం చంద్రబాబు నాయుడు గారు కట్టారని చెప్పి పేదలకు ఇల్లులు ఇవ్వకుండా సైకోలాగా ఆ ఇళ్లను ఆపిన వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి లేకపోతే ఇంకా వేరే వాళ్ళు ఎవరైనా ఉన్నారో ఒకసారి ఆలోచించండి. అంటే ఈ చంద్రబాబు నాయుడు వల్ల ఏదైనా జరిగితే అది ఎక్కడ ఓపెనింగ్ చేయకుండా చంద్రబాబు నాయుడు గారికి మంచి పేరు వస్తుందని చెప్పి ఐదు రూపాయలకు అన్నం పెట్టే అన్న క్యాంటీన్లు కూడా ఎత్తేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. నెల్లూరులో ముస్లిం మహిళల కోసం ఏర్పాటు చేసిన గోషా హాస్పిటల్, ఆ గోషా హాస్పిటల్ని కూడా అతను పూర్తి కాకుండా అడ్డుకున్నాడు. నెల్లూరులో ఉన్న ప్రజలు ఎవరు అమాయకులు కాదు. నేను చెప్తే ముస్లిం సమాజం మొత్తం నా మాట విని ఓట్లు వేసేస్తారు, లేదా ఎవరైనా చెప్తే వాళ్ళ మాట వినేసి ముస్లిం సమాజం ఓట్లు వేసేస్తారనే అపోహల నుంచి నాయకులందరూ బయటికి రావాలా. ఖచ్చితంగా ముస్లిం సమాజం మంచి ఏంది, చెడు ఏంది, మంచి ఎక్కడ జరుగుతుంది, చెడు ఎక్కడ జరుగుతుంది, ఎవరిని గెలిపించుకుంటే మాకు బంగారు భవిష్యత్తు ఉంటుంది, ఎవరిని గెలిపించుకుంటే మేము నాశనం అయిపోతామనే ఆలోచన ఈ జగన్మోహన్ రెడ్డి గారి పుణ్యం, జగన్మోహన్ రెడ్డి గారి చలువ వల్ల మా ముస్లిం సమాజం మొత్తం తెలుసుకొని ఉంది. కాబట్టి ఈసారి జగన్మోహన్ రెడ్డి గారికి ముస్లిం సమాజం నాకు తెలిసినంత వరకు ఓటు వేయదు. వాళ్ళ తోడు తిరిగినా కానీ ఓట్లు మటుకు తెలుగుదేశానికి వేస్తారనే వాస్తవాన్ని నేను పత్రికాముఖంగా తెలియజేసుకుంటున్నా. గతంలో మనం కూడా చూసినాం, ఎవరైనా పిల్లలు సిగరెట్ తాగుతుంటే ఎవరైనా పెద్దోళ్ళు కనబడితే ఆ సిగరెట్ని పారేసి పక్కకు పోయి దాక్కునేవారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి పుణ్యం అని చెప్పి అన్ని కులాలకు చెందిన యువతరం ఈరోజు బంగ్యాకు తాగడానికి అలవాటు పడిపోయింది. స్వర్ణాంధ్రప్రదేశ్ లాగా ఉన్న ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని బంగ్యాకు ఆంధ్రప్రదేశ్ లాగా మార్చేసి పిల్లకాయలు బంగ్యాకు డ్రగ్స్కి అలవాటు పడిపోయి సిగరెట్లు దాపెట్టి తాగడం కాదు కదా, ఇంట్లో వచ్చి బ్లేడ్లతో చేతులు కోసుకుని తల్లిదండ్రులకు బ్లేడ్లతో గొంతులు కోసే పరిస్థితి ఈరోజు విచ్చలవిడిగా ఈ మద్యము బంగ్యాకు ఇవన్నీ మార్కెట్లో వచ్చేసిన దానివల్ల యువతను ఉపాధి లేక, చదువుకున్నా కానీ ఉద్యోగాలు రాక, చేతిలో నైపుణ్యం స్కిల్ ఉన్నా కానీ వ్యాపారాలు చేసుకోవడానికి పెట్టుబడులు లేక వాళ్ళందరూ కూడా ఏంటంటే చెడు వ్యసనాలకు అలవాటు పడి యువతరం నాశనం అయిపోయింది. యువతరానికి కోటి విద్యలు కూటి కొరకు అంటారు. తల్లిదండ్రులు బ్రతికేదే బిడ్డల కోసం. బిడ్డల బంగారు భవిష్యత్తు కావాలన్నా ఆంధ్ర రాష్ట్ర ప్రతి ఒక్కరికి పని చేసేవాడికి పని, చదువుకున్న వాడికి ఉద్యోగం కావాలన్నా, పరిశ్రమలు రావాలన్నా కానీ ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలా. మన నెల్లూరు జిల్లాలో ఉన్న ఏడు మంది ఎమ్మెల్యేలు, అదేవిధంగా ఎవరైతే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఉన్నారో సౌమ్యులు, అందరినీ కలుపుకొని నవ్వుతూ చిరునవ్వుతో మాట్లాడుకుంటూ సేవా కార్యక్రమాలు చేసి చాలామంది గుండెల్లో స్థానం సంపాదించుకున్న వ్యక్తి. అతను రాజకీయాల్లో వచ్చిందే సేవ చేయడానికి, అతను రాజకీయాల్లో వచ్చి ఇతర నాయకుల్లాగా సంపాదించుకోవడానికి కాదు. ఎవరైతే ఆదాల ప్రభాకర్ రెడ్డి కానివ్వండి, లేదా మన నెల్లూరు ఎంపీ గారు వైఎస్ఆర్సీపీ పార్టీ ఎంపీ గారు ఉన్నారు, వీళ్ళు విజయసాయి రెడ్డి, వీళ్ళిద్దరు కూడా పార్లమెంట్లో ఎగిరి ఎగిరి ముస్లింలకు వ్యతిరేకంగా వచ్చిన చట్టాలకు ఓట్లు వేసిన వ్యక్తులు. అటువంటి వ్యక్తులు ఈరోజు నెల్లూరులో వచ్చి నెల్లూరు పార్లమెంట్లో ముస్లింలకు రెండు లక్షల ఎనభై వేల ఓట్లు ఉన్నాయి, అన్ని నియోజకవర్గాల్లో ముస్లిం ఓట్లు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ముస్లింల మీద వాళ్ళకి ఇష్టం లేకపోయినా కానీ ముస్లింలు అంటే ఎంతో ఇష్టం ఉన్నట్లు వాళ్ళు నటిస్తున్న నటనను ప్రతి ఒక్కరు కూడా గుర్తిస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా నెల్లూరు ఉమ్మడి జిల్లాలో పది సీట్లు తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది. అదేవిధంగా పార్లమెంట్ సీటు కూడా చాలా పెద్ద మెజార్టీతో నెల్లూరు జిల్లాలో గెలవబోతున్నారు. ముస్లిం సమాజం ఒకటే చెప్తుంది, ముస్లిం సమాజానికి మేము రిక్వెస్ట్ చేసే చేసే పరిస్థితి లేదు. మేము ఎక్కడ పోయినా కానీ వాళ్ళే చెప్తున్నారు, ఈసారి మేము జగన్మోహన్ రెడ్డికి ఓటు వేయము, అమ్మ బడి ఇచ్చినాము, అమ్మ ఒడి ఇచ్చినాము, అమ్మ ఒడి ఇచ్చినాము అంటున్నారు. మీరు అమ్మ ఒడి ఇస్తున్నారు కానీ నాయన గోచి ఇప్పేస్తున్నారు. అమ్మ ఒడి ఆ పదిహేను వేలు పదమూడు వేలు వేస్తున్నారు. రకరకాలుగా ఛార్జీలు పెంచేసి, అన్నిటి మీద రేట్లు పెంచేసి, నిత్య నిత్యావసర వస్తువుల రేట్లు పెంచేసి, అన్నిటి ఆటో తోలుకుని వాడు బయటికి వెళ్తే వాడు సంవత్సరానికి ముప్పై ఐదు నలభై వేలు ఫైన్ కట్టే పరిస్థితి. పోలీసులకు చెప్పి వాళ్ళ బండ్లకు అది లేదు ఇది లేదని చెప్పి, పోలీసు వెహికల్స్కి కూడా కాగితాలు కరెక్ట్గా ఉండవు. కానీ ఆటో తోలుకునే వాళ్ళు, ట్యాక్సీ డ్రైవర్లు వీళ్ళందరి నోళ్లు కొట్టేసి చివరికి నెట్టుడు బండి వాళ్ళని కూడా వదలలేదు. చెత్తకు ట్యాక్స్ వేసి, అసలు పాత రోజుల్లో అది ఏదో తల మీద ఎంట్రుకలు ఉంటే ట్యాక్సులు వేసేవాళ్ళు అని చెప్పి మేము పుస్తకాల్లో చదువుకున్నాం. కానీ ఈరోజు చెత్తకు ట్యాక్స్ వేసిన తర్వాత అతను తల మీద ఎంట్రుకలకు ట్యాక్స్ వేసినాడు గొప్పోడు, వీడు చెత్తకు ట్యాక్స్ వేసాడనే భావన మహిళల్లో వచ్చేసింది. కాబట్టి ఎవరు కూడా వైఎస్ఆర్సీపీ పార్టీకి ఓటేసే పరిస్థితి లేదు. వైఎస్ఆర్సీపీ నాయకులకు ముస్లింల దగ్గర ఓటు అడిగే నైతిక హక్కు లేదు, నైతిక విలువలు లేవు. కాబట్టి ప్రతి ఒక్కరికి నేను కోరుకుంటున్నా, ఈ సైకో పాలన నుంచి రాష్ట్రాన్ని రక్షించుకోవాలన్నా, రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా ఉండాలన్నా, ఆంధ్ర రాష్ట్రం సస్యశ్యామలంగా ఉండాలంటే, ఇక్కడ ప్రతి ఒక్కరు ప్రశాంతంగా జీవించాలంటే తెలుగుదేశం పార్టీ అధికారంలో రావాలని కోరుకుంటున్నాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.